హలో మాస్టరు, ఏమండే మేడం గారు, ఇంట్లో అమ్మ వేడి వేడి దోశలేస్తూ నంచుకోవడానికి మంచి చట్నీ ఉంటే కాంబినేషన్ సెట్ అంతే. మా ఇంట్లో దోశలు భలేగా ఉంటాయండి. బయట ఏమో కరకరలాడుతూ లోపలేమో మెత్తగా ఉంటాయి. అందులో నంచుకోవడానికి ఉల్లికారం చేస్తారండి. ఉల్లికారానికి ఒక చుక్క నెయ్యి తగిలించి మెత్తటి దోశ ముక్కతో తింటుంటే ఉంటుంది సార్. లపాలపామని ఒక 5-6 దోశలు ఒకే స్ట్రెచ్లో తినేస్తాం. ఇవాళ నేను మా ఇంట్లో చేసే ఉల్లికారం చాలా తేలిగ్గా ఎలా చేయాలో చెప్పేస్తాను, మీరైతే ఫాలో అయిపోండి. ఉల్లికారం కోసం ఒక 3-4 పెద్ద ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఒక్కో పెద్ద ఉల్లిపాయకి 3-4 ఎండుమిరపకాయల చొప్పున తొడాలు తీసి పక్కన ఉంచుకోండి. ఉల్లికారానికి పులుపే రుచండి. మీరు తినే పులుపు కంటే కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోండి, భలేగా ఉంటుంది. ఒక మిక్సర్ జార్లో కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఎండుమిరపకాయల్ని, నానబెట్టుకున్న చింతపండుని, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే గనక చింతపండుని నానబెట్టుకోకుండా వేసుకోండి. చివరిగా రుచికి తగినంత రాళ్ళుప్పుని వేసుకొని ఎండుమిరపకాయలు ముక్క అనేదే లేకుండా పచ్చడి ఎర్రగా అయ్యేదాకా గ్రైండ్ చేసుకోండి. తాలింపు కోసం సెగ మధ్యస్థంగా ఉంచుకొని గానుగు నూనెను కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇందులోకి చాయమినపప్పు, ఆవాలు, కరివేపాకుని వేసి ఆవాలు చిటపటలాడేదాకా వేగనివ్వండి. తయారు చేసుకున్న ఉల్లికారంలో వేడిగా ఉన్న తాలింపుని వేస్తేనే ఉల్లిపాయలు ఘాటంతా పోయి తినడానికి బాగుంటుంది, గుర్తుంచుకోండి. ఏమండోయ్, మనం తయారు చేసుకున్న ఉల్లికారం వారం రోజులు ఈజీగా నిల్వ ఉంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో పక్కా కమెంట్ చేయండి.